ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కొంతమంది వాళ్ళ ప్రాపర్టీని, అంటే అది ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, పొలం కావచ్చు, లీజ్కి ఇస్తూ ఉంటారు, లేదు అని అంటే రెంట్కి ఇస్తూ ఉంటారు.
అవును,
మరి ఇక్కడ ఓనర్ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, రైట్?
డెఫినెట్గా.
ఏం చెప్తారు?
ఇది చెప్తే నేను కరెక్ట్గా చెప్తే చాలా కష్టం ఫాలో అవడం, బట్ చెప్తాను ఎందుకంటే అవసరం, ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు ఖాళీ రెంట్లు ఇచ్చి.
ఎస్.
ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఒక twelve years continue, first point ఏంది హైలైట్ చేసిన, ఒక పన్నెండు సంవత్సరాలైనా ఒక టెనెంట్ మీ ఇంట్లో కంటిన్యూగా ఉంటే అది ఆయనకే చెందుతుంది, ఓనర్షిప్ మీదే ఉంటుంది. He'll become a permanent tenant your residence, you cannot ask to vacate. చాలామంది తెలియదు, పన్నెండు సంవత్సరాలు టూ లాంగ్ పీరియడ్ అంటే పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు కంపల్సరీ ఖాళీ చేయించాలి మీరు, ఇష్టం ఉన్నా లేకపోయినా ఖాళీ చేయించి ఒక నెల గ్యాప్ పెట్టి మళ్ళీ ఇచ్చుకోవాలి ఆయన. లేదా రైట్స్ వచ్చేస్తాయి, లీగల్ రైట్స్. ప్రాపర్టీకి అడగడు ఆయన, కానీ ఆయన తప్ప వేరే వాళ్ళకి ఇవ్వలేరు మీరు. ఆయన ఖాళీ చేయడు, పొజిషన్ లేదు మీ చేతిలో. అది కాకుండా జనరల్గా మనం ఒక టెనెంట్కి ఇచ్చేటట్టు ఒక స్టాండర్డ్గా పది పది పన్నెండు క్వశ్చన్లు ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ టెనెంట్ వచ్చాక మీరు ఎవరు, మీ ఆధార్ కార్డ్ ఏంటి, మీ పాన్ కార్డ్ ఏంటి, మీరు ఏ కంపెనీలో పనిచేస్తున్నారు, వెజ్జా నాన్ వెజ్జా, పిల్లలు ఎంతమంది, వైఫ్లు ఎంతమంది, అడుగుతున్నాను వైఫా వైఫ్స్ అని.
ఓకే.
ఆ కొట్లాట్లు కూడా పంచాయతీలు ఉంటాయి. పార్కింగ్ ఎంత ఉంది, మీ బాస్కి రిఫర్ చేయొచ్చా, మీ పాత టెనెంట్ మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ఓనర్తో మాట్లాడి ఓనర్ నెంబర్లు ఇస్తారా, మీ మీద ఎగనెస్ట్ ఏమైనా ఎఫ్ఐఆర్స్ పెండింగ్ ఉన్నాయా, రాత్రికి ఎన్ని గంటలకు వెళ్తారు, పొద్దున ఎన్ని గంటలకు వెళ్తారు, రాత్రికి ఎన్ని గంటలకు వస్తారు, మీ ఇంటికి చుట్టాలు తరచుగా వస్తారా, ఫంక్షన్లు ఎంత తరచుగా చేసుకుంటారు, అదే మైనారిటీ వాళ్ళకి ఇక్కడ పూజలు చేస్తారా,
మీరు ఇన్ని అడిగారంటే ఎవరు అద్దెకి ఇవ్వలేరు, వాళ్ళు రాలేరు.
ఇవ్వకపోతే తర్వాత మీరు ఇబ్బంది పడతారు. ఇప్పుడు పది పది కోట్ల ప్రాపర్టీ మీరు రెంట్కి ఇచ్చేస్తే పది లక్షలు వస్తుంది, ఆయన ఖాళీ చేయకపోతే ఏం చేస్తారు, ఖాళీ చేయడం రెంట్ కట్టడు, ఏం చేస్తారు అంటే అది కంప్లీట్గా ఎస్పెషల్లీ వెరీ హై ప్రైస్ పదివేలు ఇరవై వేలు ఎంత అవసరం లేదు. నేను అనేది ఒక స్టాండర్డ్ జూబ్లీహిల్స్ రెండు లక్షలు ఇల్లు ఇస్తున్నారు, రెండు లక్షలు ఇల్లు అంటే ఇరవై కోట్ల కాస్ట్ ఉంటుంది. సో అలాంటి మనం కేర్ మనం తెలుసుకోవాల్సిన అవసరం. ఇప్పుడు ఆయన కొంతమంది మీ ఓనర్, మా ఓనర్ నంబరు అంటే అర్థమైపోయింది, అక్కడేదో బాంబు పెట్టి ఇక్కడ వచ్చాడు అని. కొంతమంది టెనెంట్స్ ఏమొస్తారంటే రాత్రి రాత్రి అమ్మాయి అబ్బాయి వస్తారు, ఇప్పుడే ఇచ్చేసారు ఆ ఇల్లు నచ్చ ఎక్కడ ఇవ్వాలండి అడ్వాన్స్ అంటే, అలాంటి వాళ్ళు ఇవ్వకూడదు మీరు. There is very clear ఇంటికి. ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఎవరైనా ప్లాన్ చేసుకుంటారు ఇల్లు మారాలంటే ఒక నెల రెండు నెలలు నోటీస్ పీరియడ్ ఉంటుంది. మీరు ఎక్కడో ఎక్స్ వై జెడ్ ఇంట్లో ఉంటున్నారు, రెండు నెలలు నోటీస్ పీరియడ్, రెండు నెలలు నుండి మూడు నెలలు నోటీస్ పీరియడ్ ఉంటుంది కదా. సడన్గా ఐదు గంటలు ఫోన్ చేసి ఆరు గంటలకి అడ్వాన్స్ ఇచ్చేస్తున్నాడు. అంటే you have to doubt those guys. అంటే ఏదో ఒకటి సంథింగ్ అది ఏముందనే చెప్పలేం, should doubt కీడెంచి.
మీరు అంచాలంటారు మీరు.
సో అందుకనే you have to be very very and you have to do some references. డెఫినెట్గా రిఫర్ చేయాలి. అంటే మన రెంట్ కోసం కక్కుర్తి పెడితే ఒక డైలాగ్ బాగుంటుంది, చెప్పట్లేదు, నా గరక నా ఘాటుగా అయిపోతుంది.
ఓకే. హ్మ్. మీరు ఎంతమందికి రెంట్‌కి ఇస్తున్నారు సార్?
అవన్నీ ఇప్పుడు అవసరం లేదు.
<laughs>
రెంట్కి ఇవ్వాలి, నేను ఇస్తే నాకున్న ఒకటి రెండు ప్రాపర్టీలు రెంట్కి ఇస్తే ఇవన్నీ అడిగేస్తాను.
అదే అండి. ఇవన్నీ అదే అదే అడుగుతున్నాను నేను.
Clarity, even I take Aadhaar card, I take PAN card, cash ఇస్తావా వైట్ ఇస్తావంటే వైట్ ఇవ్వండి, మనం ట్యాక్స్లు కట్టాలంటే.
హ్మ్. ఓకే.
సో క్లారిటీ ఉంటుంది రెంట్లు. ప్రాపర్టీ ట్యాక్స్ ఎప్పుడు కూడా టెనెంట్ కట్టమనకూడదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఎందుకంటే ప్రాపర్టీ ట్యాక్స్ కానీ టెనెంట్ అకౌంట్ పేరు మీదే ఉంటుంది, ఊరు మీదే ఉంటుంది, ఇల్లు మీద ఉంటుంది. ట్యాక్స్ అక్కడ కట్టంటే ఆయన కడతాడంటే ఆయన చెందుతుంది. అంటే లీగల్గా మనం మాట్లాడట్లే కానీ అవన్నీ లీగల్ ఇంప్లికేషన్స్.
రైట్.
జనరల్గా మీరు కమర్షియల్ బిల్డింగ్స్ అనేది లాంగ్ లీజ్ కడుతుంటారు, ట్వంటీ థర్టీ ఇయర్స్ లీజ్. అది చాలా జాగ్రత్త క్లాసులు పెట్టి ఇవ్వాలి.
హ్మ్.
స్కూల్ ఉందనుకోండి, ఒక హాస్పిటల్ ఉందనుకోండి, ఒక ఆరు ఐదు రెండు మూడు సంవత్సరాలు తీసుకోండి. ఎందుకంటే బిల్డింగ్ కట్టుకొని తీసుకోండి, పెద్ద స్కూల్లో తీయలేరు మీరు. సొసైటీ లీగల్గా you cannot vacate the school just పబ్లిక్తో connection. Hospital తీయలేరు, patient ఖాళీ చేసే టైం అయిపోయిందంటే అవదు కదా. సో లాంగ్ లీజ్కి షార్ట్ లీజ్కి టర్మ్స్ వేరు ఉంటాయి.
రైట్.
సో ఏం పెట్టాలి, నోటీస్ పీరియడ్ పెట్టాలి, ఎస్కలేషన్ క్లాస్ పెట్టాలి, డిపాజిట్ ఎంత ఇవ్వాలి పెట్టాలి, ఎప్పుడు రిఫండబుల్ పెట్టాలి, ఏమైనా రిపేర్లు అయితే ఎవరు చేయించాలి, ఇల్లు ఖాళీ చేసినట్టు ఎలాగ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ముందే మాట్లాడుకొని ఇస్తే మనం సేఫ్ సైడ్‌లో ఉంటాం.
బెటర్. అండ్ వీలైతే లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ మీరు ఏమి ఇచ్చారు, కొంత ఫర్నిష్ ఇస్తారు, ఫ్యాన్లు ఇచ్చారు, సోఫా ఏ కండిషన్ ఫోటోలు తీసుకొని పెట్టుకోండి బెటర్.
హ్మ్.
లేదా కొంతమంది ఐదు సంవత్సరాలు వెళ్ళిన తర్వాత ఆ సోఫా ఎందుకు వాడలేరు, మనం వాడుకుంటే ఒకలా ఉంటుంది, వాళ్ళు వాడితే అది మార్చుకోండి. చిన్నపిల్లలు మొత్తం ఇప్పుడు ఇది ఉందనుకోండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు, మొత్తం రాసిన గీతలు పడతాయి, గోడలు మేకులు వేస్తారు, ప్రతి ఒక్కొక్క గోడ మీద మేకేస్తుంటే ఓనర్ గుండెలో కన్నాలు పడుతుంటాయి, ఒక మేకు కొట్టింటే ఒక కన్ను పడుతుంది.
గీతలు పడతారు.
సో ఇది వెరీ, అందుకని కొంతమంది క్లియర్గా రాస్తారు, you cannot put wherever you you should take.
హ్మ్.
అట్లానే ఒక క్లాస్ కంపల్సరీ రాసుకోవాలి. ఏదైనా స్ట్రక్చరల్ చేంజెస్ చేస్తే మా పర్మిషన్ లేకుండా ఇప్పుడు కొంతమంది ఇంటీరియర్స్ చేసుకుంటారు, ఎస్పెషల్లీ కమర్షియల్ సైడ్. ఇంటీరియర్ కొన్ని గోడలు తోడుఫోటు చేయాలి, ఆ లోడ్ బేరింగ్ వాల్ కనుక ఇరగొట్టారు అనుకోండి బిల్డింగ్ మొత్తం కూలిపోతుంది, అప్పుడు ఎవరు బాధ్యత? అందుకని రెంటల్ లీజ్లో ఇది కూడా ఉండాలి. మీరు ఏమైనా చేంజెస్ కావాలనుకుంటే మాకు ఇన్ఫార్మ్ చేసుకుని రైటింగ్లో ఓనర్ పర్మిషన్ ఇస్తేనే చే లేకపోతే you will be responsible for it.
చేయాలి. హ్మ్. సో, ఇవన్నీ కంపల్సరీగా ఉండాలి అంటారు.
As a owner నేను లాస్ట్ పాయింట్ చెప్పి క్లోజ్ చేద్దాం. యాజ్ ఏ ఓనర్ నా రూల్ ఏంటంటే మూడు విషయాలు చెప్తాను.
హ్మ్.
మీ నా ప్రాపర్టీ మీకు ఇస్తున్నాను, నా కోట్ల ప్రాపర్టీకి మీరు లక్షలో వేలో ఇస్తారంటే, కోటి రూపాయల ప్రాపర్టీకి ఇరవై వేలు ఇస్తారంటే, పాతి వేలు ఎంత తక్కువ అండి.
హ్మ్.
సో నేనేం చెప్తానంటే నా ప్రాపర్టీని మీ ప్రాపర్టీలో చూసుకోండి అని చెప్తాను. రెండో ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఎవరికైనా నచ్చితే ఫాలో కావచ్చు, don't create nuisance to the neighbours.
ఓకే. హ్మ్.
పెద్ద వాల్యూమ్స్ పెట్టుకొని, బాజాలు పెట్టుకొని, డ్రమ్ములు కొట్టుకొని ఉంటారు కదా కొంతమంది, స్పీకర్స్ పెట్టుకొని. ఇప్పుడు ఏదైనా ఒక రోజు ఫంక్షన్ అయింది, రోజు కొంతమంది పన్నెండు గంటల టెర్రస్ మీద వెళ్ళి రకరకాలు. So don't create nuisance to the neighbouring either owner.
హ్మ్.
The most important third, rent time మీద ఇవ్వాలి. క్లాస్ పెట్టుకోండి, రెంట్ టైం మీద ఇవ్వకపోతే రెండు నెలల తర్వాత జస్ట్ వెకేట్.
హ్మ్.
అందుకని మా తాతగారు ఒక డైలాగ్ చెప్పేవారు, fools build houses for others. ఏమన్నాను? Fools build houses for others. ఎందుకన్నానంటే ఇప్పుడు పది కోట్ల ప్రాపర్టీ ఉంది, ఇది ఒక ట్యాప్ పోయింది, ఒక వంద రూపాయలు ఉన్నది, వాడు ఎన్ని బూతులు తిడతాడు, రెంట్ తీసుకోవట్లేదా, చే ఇమీడియట్ చేయించు అంటాడు. నీ పది కోట్ల ఆస్తి పోయింది, వంద రూపాయలు చేయించుకోవచ్చు కదా, చే నువ్వు వచ్చి చేయించు అంటాడు. ఆయన తెలియపోవచ్చు, తెలిసినా చేయించుకోవచ్చు. అందుకని ఆ డైలాగ్ అనేది కరెక్ట్ పడుతుంది. You have to be very careful while giving to a tenant. Friendly అందరూ అలా ఉండండి, పదిలో ఒకరిద్దరు దొరుకుతారు, మిగతా బాగానే ఉంటారు. మా ఇప్పుడు మాకు కొంతమంది టెనెంట్స్ ఉన్నారు, మాకు మా ఫాదర్స్కి వాళ్ళ ఫాదర్కి. సో టైం అవగానే తెచ్చి ఇచ్చేస్తారు, రెంట్ ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారు, లేదా ఆన్లైన్ వేసేస్తారు. సో రెంట్ తక్కువైనా నేను చెప్పే సింగిల్ సింపుల్ సజెషన్ అంటే, సపోజ్ ఒక పర్సన్ పదివేలు ఇస్తాను మీకు, ఇంకో పర్సన్ పన్నెండు వేలు ఇస్తాను, ఇంకో పర్సన్ పదిహేను వేలు, అదే ప్రాపర్టీ. ఆ పదిహేను వేలు ఇచ్చేవాడు డెఫినెట్గా న్యూసెన్స్ ఉంటుంది. ఓ పది మంది ఉంటారు, వస్తూ ఉంటారు, పోతుంటారు. ఆ పదిహేను వేలకి ఇచ్చేవాడు పన్నెండు వేలకు పది పదివేలకి ఇచ్చుకోండి. సింపుల్గా ఇద్దరు ముగ్గురు, నేను ఎక్కువ నెంబర్ ఆఫ్ మెంబర్స్ చూస్తాను. ఉన్నది మూడు రూములు అనుకోండి, త్రీ బెడ్రూమ్, అక్కడ పది మంది ఉంటే ఎక్కడ ఉంటారమ్మా? ఓకే, ముగ్గురు నలుగురు పెద్దోళ్ళు ఉండి ముగ్గురు నలుగురు చిన్నోళ్ళు ఉంటే అందరూ పెద్దోళ్ళు అనుకోండి, ఓ ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు కొన్నారు, వైఫ్ హస్బెండ్ మనవాళ్ళు. ఆ త్రీ బెడ్రూమ్ ఏముంటుంది, ఎంత వాటర్ కన్జ్యూమ్ అవుతుంది? ఇప్పుడు హైదరాబాద్లో వాటర్ డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం మేము బంజారా హిల్స్. ఇవన్నీ కూడా కేర్ తీసుకుంటారు. దీని మీద ఇంకెవరికైనా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే I'm ready to help them. They can take appointment and consult me.